టాలీవుడ్ స్టార్స్ లో ఒకరైన man of masses junior NTR almost decade గా ఫ్లాప్స్ లేకుండా కెరీర్ ని కొనసాగిస్తూ ఉండగా ఎట్టకేలకు war 2 మూవీ ఇప్పుడు అంచనాలు అందుకోలేక బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ రిలీజ్ ను సొంతం చేసుకోగా ఎన్టీఆర్ రికార్డు జోరుకి బ్రేక్ పడింది. అయినా కూడా ఇలాంటి రిలీజ్ ను సొంతం చేసుకున్న సినిమాతో కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర కొన్ని రికార్డులను అందుకున్నాడు. ఎన్టీఆర్ డిజాస్టర్ టాక్ తో సినిమా 300 కోట్ల పైగా గ్రాస్ ని అందుకోగా హిందీలో 170 కోట్ల పైగా నెట్ కలెక్షన్స్ మార్క్ ని అందుకుంది. సినిమా తెలుగు వర్షన్ మాత్రం సాలిడ్ డిజాస్టర్ రిలీజ్ ను సొంతం చేసుకున్నా కూడా నార్త్ అమెరికాలో సినిమా ఎన్టీఆర్ పేరిట మరో రికార్డులను అందుకున్నాడు. ఇది వరకు త్రిబుల్ ఆర్ మరియు దేవరా సినిమాలతో 4 మిలియన్లకి పైగా డాలర్స్ ను అందుకోగా ఇప్పుడు డిజాస్టర్ రిలీజ్ ను సొంతం చేసుకున్న war 2 సినిమా కూడా $4 మిలియన్ మార్క్ ని దాటేసింది. ఓవరాల్ గా 3 సార్లు $4 మిలియన్ మార్క్ ని మూవీస్ ని సొంతం చేసుకున్న ఎన్టీఆర్ రికార్డు సృష్టించాడు. హ్యాట్రిక్ మూవీస్ తో మాస్ రచ్చ చేయడం విశేషం కాగా తెలుగు వర్షన్ మాత్రం ఓవర్సీస్ లో కూడా డిజాస్టర్ రిలీజ్ ను సొంతం చేసుకున్న మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ అయి ఉంటే రికార్డులు మరో లెవెల్లో రచ్చ చేసేది. కానీ డిజాస్టర్ రిలీజ్ తో కూడా కొన్ని రికార్డులు సొంతం చేసుకున్నాడు ఎన్టీఆర్. ఇక లాంగ్ రన్ లో సినిమా ఎలాంటి కలెక్షన్ ని అందుకుంటుందో చూడాలి. మరి చూస్తూనే ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.